Hi friends, welcome back to Anandam channel. ఇవాళ మనం చెట్టు ఎక్క ఎలా ఎక్కాలో తెలుసుకుందాం. నేనైతే చెరువు గట్టకెళ్ళి చెట్టు ఎక్కడానికి ట్రై చేశాను. సమ్మర్ హాలిడేస్ కదా, సమ్ ఇంట్లో బోర్ కొడుతుందని అలా పీస్ఫుల్గా బయటికి వెళ్ళాము నేను డాడీ. డాడీకి ఎంత వర్క్ ఉన్నా వద్దనకుండా మమ్మల్ని తీసుకెళ్ళారు చెరువు గట్టుకు. అక్కడ ఒక చెట్టు కనబడింది. చెట్టు ఎక్కడానికేమో చాలా ఈజీగా కనబడింది. అక్కడికి వెళ్ళి ఎక్కుదామని ట్రై చేసింటేనే మొత్తం ఎంత హార్డ్ అనిపించిందంటే కొంచెం కొంచెంగా ఎక్కుతున్నాను, కానీ సడన్గా ఎక్కలేకపోతున్నాను. అది డాడీ ఇచ్చిన కొన్ని సూచన ద్వారా ఈజీగా ఎక్కేసాను. చూడండి, కొంచెం కొంచెంగా మెల్లిగా ఎక్కుతున్నాను. అంటే కొంచెం హైట్ అంటే కొంచెం భయం ఉంటుంది కదా ఎవరికైనా, సో చిన్నగా ఎక్కుతున్నాను. మళ్ళీ ఏమన్నా అయితే ఇంజురీస్, సో చిన్నగా ఎక్కు ఎక్కుతున్నాను. ఫైనల్గా అయితే ఎక్కేసాము గైస్. మీరు కూడా చెట్లు ఎక్కాలనుకుంటే పెద్దల సమక్షంలో ఎక్కండి. ఈ ఎడ్యుకేషన్తో పాటు మనకు ఇలా అదర్ కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఎంతో ముఖ్యము. ఎందుకంటే మనం ట్రెక్కింగ్ కానీ ఫారెస్ట్లో కానీ మనము అడ్వెంచర్స్గా కొందరు కావాలనుకుంటారు కదా, వాళ్ళు అప్పుడు ఇలాంటి సమ్మర్ హాలిడేస్లో స్విమ్మింగ్ కానీ ఇలా చెట్లు ఎక్కడం కానీ ట్రెక్కింగ్ కానీ ఇవన్నీ నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. అయితే చాలా హ్యాపీగా ఉంది గాయస్, ఎందుకంటే వేప చెట్టు ఎక్కడం అనేది ఒక ఒక పెద్ద అడ్వెంచర్ లా ఫీల్ అవుతున్నాను నేనైతే. చెట్టు ఎక్కడం అనేది నార్మల్గా అంత ఈజీ కాదు. నేను కూడా ఈజీ అనుకుని స్టార్టింగ్ అలానే ఎక్కేసాను, కానీ ఎక్కే కొద్దీ తెలిసింది చెట్టు ఎక్కడం కూడా ఒక విద్య అని. ఈ చెట్టు ఎక్కడము, స్విమ్మింగ్స్ ఇవన్నీ మనకి ఇప్పుడు సరదాగానే అనిపిస్తుంది, కానీ ఫ్యూచర్లో కూడా మనకి యూజ్ అవుతుంది. Thank you. Like, share and subscribe Anandam channel.